KS23 channel ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU.
Padigela Shivakumar నా పేరు. మా సంస్థ పేరు శ్వేతిక జీవనోపాధి సేవా ఫౌండేషన్. ఈ శేర్లింగంపల్లి నియోజకవర్గంలో శాంతినగర్ ఏరియాలో గవర్నమెంట్ స్కూల్లో ఈ శిక్షణ కార్యక్రమం మొదలుపెట్టాం. ప్రజెంట్ ఇప్పుడు అగరబత్తికి సంబంధించిన కార్యక్రమం నడుస్తుంది. మున్ముందు కూడా ఇంకా వేరే ప్రాజెక్ట్ కూడా నేర్పించడం జరుగుతుంది. ఉచితంగా శిక్షణ ఇవ్వడంతో పాటుగా కూడా వీళ్ళు తయారు చేసే ప్రొడక్ట్స్ కూడా మళ్ళీ మార్కెటింగ్ కూడా మేమే చేస్తున్నాం. జనతా మార్ట్ అని చెప్పి రేషన్ షాప్స్ కూడా తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో మేమే రిలీజ్ చేయబోతున్నాం భారీ ఎత్తులో. అందులో ఈ ప్రొడక్ట్స్ కూడా హ్యాండ్ మేకింగ్ ప్రొడక్ట్స్ వాళ్ళకు అన్ని ప్రొడక్ట్స్ కూడా అమ్మడం జరుగుతుంది. ఇలా ప్రతి కుటుంబం కూడా ఆర్థికంగా ఎదగడానికే ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఆర్థికంగా వీళ్ళు బలపడితేనే దేశం కూడా అభివృద్ధి చెందుతుంది అన్న ఉద్దేశంతో మేము గత 19 సంవత్సరాల నుండి ఈ కార్యక్రమం చేపట్టాం. దీంతో పాటుగా కూడా ఇక్కడ ముఖ్యమైన వాళ్ళని కూడా సెలక్షన్ చేసి ఇక్కడ మా కోఆర్డినేటర్లను కూడా పెట్టుకుంటున్నాం. కోఆర్డినేటర్ వాలంటీర్ని పెట్టుకుంటున్నాం. మీకు అందుబాటులో ఉంటారు. మేము ఆఫీస్లో ఉంటాం. మీ ఇక్కడ ఎవరు ఉంటారని కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఉన్న కోఆర్డినేటర్స్, వాలంటీర్స్ కూడా సంప్రదించండి. ప్రతి ఒక్కటి మీకు అభివృద్ధి పదంలో ముందుకు వెళ్ళండి. దాంతో పాటుగా కూడా కేంద్ర ప్రభుత్వం కూడా చాలా నిధులు కేటాయిస్తుంది. ప్రతి ఒక్కరి కూడా ఉపాధి కోసం నిధులు లోన్స్ రూపకంగా వస్తున్నాయి. కాబట్టి ఇవి మీరు ఉపయోగించుకోండి. మీకు కావాల్సిన శిక్షణ మేము దగ్గరుండి నేర్పిస్తాం. అలాగే Khadi Gramodaya, NABARD, development industrial corporation, MSME ఇలా ఎన్నో సంస్థలు ఉన్నాయి. ఆ సంస్థల సహకారం తీసుకొని మనం ముందు ముందుకు వెళ్దాం. మీకు కావాల్సిన ఏవైనా సరే మేము చెప్పగలుగుతాం, నేర్పించగలుగుతాం. మాకు సహకరించండి. మాతో పాటు మీరు కూడా పాల్గొనండి. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా డ్వాక్రా సంఘాలు, రైతులకు ఇవే కాకుండా పుట్టగొడుగులు, తేనెటీగల పెంపకం, పట్టు పరిశ్రమ ఇలాంటి ఎన్నో ప్రాజెక్టులు చేస్తున్నాం. కుటీర పరిశ్రమల గురించి మహిళలకు ప్రోత్సాహం ఉండాలి. దాంతో పాటుగా ఉపాధి అవకాశాలు మెరుగుపడాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. తర్వాత ప్రతి ఇంట్లో కూడా ఉపాధి జరగాలి, వాళ్ళు ఆర్థికంగా బలపడాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఈ కార్యక్రమం ద్వారా మహిళలు ఆర్థికంగా ఎదగాలి. అలాగే లోన్ సౌకర్యం కూడా సెంట్రల్ గవర్నమెంట్ నుండి కూడా లోన్ సౌకర్యం కూడా ఏర్పాటు చేయబోతున్నాం.
చాలా స్కీమ్స్ ఉన్నాయి గవర్నమెంట్ సంబంధించినవి. ఆ స్కీమ్ ద్వారా కూడా వీళ్ళు ఆర్థికంగా ఎదగాలి. తర్వాత వీళ్ళు ఆర్థిక ఇల్లు ఎప్పుడైతే బాగుపడతారో అట్లాగే దేశ భవిష్యత్తు కూడా బాగుపడుతుంది. ఆర్థికంగా ఇల్లు, ప్రతి కుటుంబం ఆర్థికంగా ఎదగగలుగుతేనే దేశాన్ని కూడా మంచి ఆర్థికంగా బలం చేకూరుతుంది. స్మాల్ స్కేల్ ఇండస్ట్రీలకు ప్రోత్సహిద్దాం, సహకారం చేద్దాం. అందరు సహకరించండి. ధన్యవాదాలు.